హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలుగు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, చెల్లికి చెయ్యాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని, ఒక కామెడీ డైలాగ్. ఇప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో కూడా ఇదే కామెడీ అప్లై అవుద్ది. సిబిఐ ఎంక్వైరీ మళ్ళీ చేస్తాము మీరు ఆదేశిస్తే అని సిబిఐ అంటుంది. నిన్న కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కోర్టు గనక ఆదేశిస్తే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మిగిలిపోయినటువంటి అన్ని అంశాన్ని కలగలిపి మళ్ళీ విచారణ చేస్తారట. నిజానికి రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తారీఖున వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయారు. అది ఫస్ట్ గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ సునీత గారు, వివేకానందరెడ్డి గారి కూతురు, తిరగబడిన తర్వాత రీపోస్ట్ మార్టం అడిగిన తర్వాత ఆ రోజు వైసీపీ అధికారంలో లేకపోవడం ఫలితంగా రీపోస్ట్ మార్టంలో అది హత్య అనేటువంటి విషయం తెలిసింది. హత్య అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి కోర్టు టీడీపీ ప్రభుత్వం మా మా చిన్నాన్నకు న్యాయం చేయలేదు, చంపిన వాళ్ళు ఎవరో తేల్చలేదు, నేను అధికారంలోకి రాగానే సిబిఐతో విచారణ చేపించేసి నిజాలను బయటకు తీస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అనుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ విషయాన్ని మర్చిపోయారు. పైగా సునీతమ్మ గారు సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగితే ఆ సిబిఐ ఎంక్వైరీ వేస్తే వైఎస్ అవినాష్ రెడ్డి పార్టీ మారతాడు అని చెప్పారట. ఇది వైఎస్ సునీత గారు మీడియాతో చెప్పిన మాట నేను చెప్తున్నాను. అదేంది, మా నాన్న చనిపోవటానికి సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి పార్టీ మారటానికి సంబంధం ఏంటి అని ఆమెకి తట్టక ఏదో జరిగింది అనేది ఆమెకు అర్థమై ఆమె కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సిబిఐ ఎంక్వైరీ కోర్టు ద్వారా వేయించుకోగలిగింది. మొత్తానికి రెండు వేల ఇరవైలో కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. కోర్టు అప్పుడే చెప్పింది, అన్ని విషయాలు వివేకానందరెడ్డి గారి హత్య కేసుని ఎంక్వైరీ చేయండి, అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేయండి అని చెప్పింది. అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేయాలి కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలకు మనం వస్తున్నాం. అంటే రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపో వస్తుంది. ఐదు సంవత్సరాలు గడుస్తున్నా సరే ఇప్పటికీ చాలా కోణాలు ఈ హత్య కేసులో విచారించబడలేదు అని వైఎస్ సునీత గారు మళ్ళీ కోర్టులో పోరాటం చేస్తున్నారు. ఎంత బాధాకరం చెప్పండి. ఆమె చెప్పేది ఏంటంటే, ఆ రోజు వైఎస్ భారతి గారికి కాలు ఎవరు చేశారు, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య గురించి ఎవరు చెప్పారు, చెప్తే ఏం చెప్పారు అనేటువంటి విషయాలు తేలాలి. ఎందుకు ఆమె చైర్మన్గా ఉన్నటువంటి సాక్షి ఛానళ్ళు గుండెపోటు అని చెప్పే ప్రయత్నం చేశారు, ఆ విషయాలు తేలాలి అనేటువంటిది సునీత గారు చేసేటటువంటి పోరాటం, ఆమె చెప్తున్నటువంటి మాటలు కూడా. ఆ రోజు ఉదయమే జగన్మోహన్ రెడ్డి గారు తెలిసినప్పటికీ ఈవినింగ్ దాకా జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్నని చూడటానికి ఎందుకని వెళ్ళలేదు?
పైగా ఆ రోజు మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు అనేటువంటి విషయాన్ని క్లియర్గా వివరించే ప్రయత్నం చేశారు. ఇలా గొడ్డలు తీసుకొచ్చారు, ఇలా చేశారు, అలా చేశారు అని. జగన్మోహన్ రెడ్డి గారికి అలా జరిగిందన్న విషయం ఎలా తెలుసు? ఈ విషయాన్ని సునీత గారు ప్రస్తావిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఈ కోణాలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలని కోరుకుంటున్నారు. కానీ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి అరెస్టు జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విచారించలేదు, వైఎస్ భారతి గారిని విచారించలేదు. ఇది సునీత గారికి అర్థం కాని ప్రశ్న. ఇన్ని సంవత్సరాల సిబిఐ ఎంక్వైరీలో అసలు ఈ కేసులో తేల్చింది ఏంటి? వైసీపీ అధికారులు ఉన్నప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేద్దామని సిబిఐ అధికారులు వస్తే ఆ రోజు కర్నూలులో ఉన్నారు. వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోవడంలో ఒక హాస్పిటల్లో అవినాష్ రెడ్డి గారు ఉంటే అవినాష్ రెడ్డి గారిని అరెస్టు కానివ్వకుండా ఆ రోజున్న ప్రభుత్వము, పోలీసులు, వైసీపీ నాయకులు అడ్డుపడ్డారు. అడ్డుపడ్డంత మాత్రాన సిబిఐ అరెస్ట్ చేయకుండా వెనక్కి వెళ్ళిపోయిందా? వెనక్కి వెళ్ళిపోయింది. ముఖ్యమంత్రుల స్థాయి ఉన్న వాళ్ళనే అరెస్ట్ చేసినటువంటి సిబిఐ, కేంద్ర మంత్రుల్ని కూడా అరెస్ట్ చేసినటువంటి సిబిఐ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేక కర్నూలు నుంచి వెనక్కి వెళ్ళిపోయింది. ఈ సిబిఐ చరిత్రలోనే చీకటి రోజు. ఇప్పుడు మళ్ళీ అదే సిబిఐ చెప్తుంది, ఈ కేసులో మిగిలిపోయిన కోణాలు ఉన్నాయి అని కనుక భావిస్తే మేము కూడా అంగీకరిస్తున్నాం, వాటిని ఎంక్వైరీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కోర్టు ఆదేశిస్తే అని. అయితే దీని మీద హైకోర్టు నిందితుడికి, అంటే వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ భాస్కర్ రెడ్డి కావచ్చు, వాళ్ళకి నోటీసులు జారీ చేసింది. మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి అని. మామూలుగా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా కోర్టు కోరుతుంది సహజంగా. మరి వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అనేటువంటిది చూడాలి. కానీ సిబిఐ ఎంక్వైరీ ఇన్నాళ్ళ తర్వాత జరిగిన నిజాలు బయటకు వస్తాయండి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి మర్డరు ఇప్పుడు ఐదు సంవత్సరాలు దాటిపోతున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు నిజాలు బయటకు వస్తాయా? ఇక ఆ రోజు జరిగిన సంఘటన మీద ఈ రోజు నిజాలు బయటకు వస్తాయని మనం భావించడం కరెక్ట్? అసలు ఎప్పుడో సాక్ష్యాలన్నీ తారుమారైపోయి ఉంటాయి, అవి మార్చబడి ఉంటాయి. ఈ కేసులో ప్రధానమైనటువంటి సాక్షులు, అనుమానితులు, నిందితులు దాదాపు ఆరుగురు చనిపోబడ్డారు. అనుమానాస్పద మరణాలు అన్నీ కూడా అనుమానాస్పద మరణాలు. ఆ రోజు వైఎస్ వివేకానందరెడ్డి గారి ఇంటికి వాచ్మెన్గా ఉన్నటువంటి రంగయ్యతో సహా, ఆ రోజు కుట్టు వేసినటువంటి డాక్టర్తో సహా, బాడీ కుట్టు వేసిన డాక్టర్తో సహా, ఆ రోజు అతను జాయిన్ అయిన హాస్పిటల్ ఓనర్తో సహా ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయారు. వీళ్ళంతా కీలకమైన సాక్షులు. ఇప్పుడు వీళ్ళంతా లేకుండా కేవలం టెక్నికల్ ఎవిడెన్స్ మీద కేసు నిలబడగలిగిద్దా, కేసు తేలిద్దా? మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.